హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. మనం ఏదైనా వ్యవసాయం చేసేటప్పుడు సతవలు అనేది కంపల్సరీ వేయాలి. అరటికి కావచ్చు, టమోటాకు కావచ్చు, మిరపకు కావచ్చు, ఏదైనా సరే మళ్ళీ సేద్యాలు అయితే చేయాలి. డబల్ అమౌంట్ ఖర్చు అవుతుంది. బట్ ఇప్పుడు వచ్చేసి కొత్త రకంగా ట్రై చేసినాం. ఇది చాలా చోట్ల వాడినట్టున్నారు, బట్ మనం చేసినాం, సక్సెస్ అయింది. కానీ ఈ తోటలో కొంచెం కష్టంగా ఉంది. బట్ ఏరే తోటలో మెత్తగా ఉండే భూములు అయితే బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. నేను ఎందుకంటే తోటలో బోధులు వేసిన తర్వాత వచ్చేసి ఇది బండ, అంత రాయి ఎక్కువ అనమాట. దానికోసం డెప్త్ దిగలేదు. మెత్తని భూములు అయితే ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. ఒక్క వ్యక్తితోనే నాలుగు ఎకరాలు సేద్యం చేస్తూ దాంతోపాటు సతవలు గునక అంతా ఐప్ చేసుకోవచ్చు అనమాట. ఏదైతే మనకు నీళ్ళ క్యాన్ ఉంటుంది కదా, వాటర్ can, అది వచ్చేసి ఈ గొర్రుకు పైన వచ్చేసి ఇత్తనం గొర్రుది మనం ఇత్తనం అయితే ఆ టైప్లో సెట్ చేసుకొచ్చుకొని గేట్ వాల్ సిస్టమ్ దానికి సెట్ చేసుకుంటే ఎంత కావాల్సింటే మనకు అంత గేట్ వాల్ తిప్పి పెట్టుకుంటే సతవ అనేది ఎక్కడైతే మనకు గొర్రె వెళ్తా ఉంటుందో సాళ్ళు ఎత్తా సాళ్ళల్లో పడుతుంది. ప్రతి ఒక్క చెట్టుకు సమానంగా పడుతుంది, సమానంగా పడుతుంది. దాంతోపాటు వచ్చేసి సతవ సతవ కనుక లోపల పడుతుంది. గుంటగా వాస్తే నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు అది పైన వాటర్ can అనమాట. కట్ చేసి తగ్గున గేట్ వాల్ అనేది సెట్ చేసినారు. గేట్ వాల్ సెట్ చేయడం వల్ల తగ్గుకు వచ్చేసి టూ సైడ్ సతవ అనేది నీట్గా వెళ్ళిపోతుంటుంది. చెట్టుకు రెండు పక్కల పడుతుంది సతవ. యాక్చువల్లీ మనం చెట్టుకు పెట్టేది ఒక పక్కనే సతవ అయితే ఇప్పుడు రెండు పక్కల సతవ పడుతుంది. రెండు పక్కల డబల్ యాటర్ వేస్తే బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. లేదంటే మనం ఒక పక్కనే సెట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అది పెద్ద కష్టమైంది కాదు. ఓ పక్క గుడ్డ పెడితే ఓ పక్కకి సతవ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా సెట్ చేసుకుంటే మనకు సతవ వేయడం చాలా ఈజీ, సతవ వేయడం ఈజీ. తర్వాత వచ్చేసి కూలోళ్ళు సతలు పెట్టేకి వస్తే ఒక్కొక్కరికి వచ్చేసి నాలుగు వందలు ఐదు వందలు కూలి ఇవ్వాలి, అదంతా మిగిలిపోతుంది అనమాట. చూసుకోండి బాగా.